Hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా, మనందరికీ తెలుసు వినాయకుడిది ఫెస్టివల్ అయితే వస్తా ఉంది. వినాయక చవితి అయితే దగ్గర పడింది. అయితే మదనపల్లిలో మనము సిటిఎం రోడ్ లో జస్ట్ బైపాస్ దాటిన వెంటనే మనకు లెఫ్ట్ సైడ్ లో పెద్ద గోడౌన్ ఒకటి ఉంది. ఇక్కడ ఎన్ని విగ్రహాలు ఉన్నాయంటే మీకు ఎటు చూసినా కూడా అన్ని విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు కనిపిస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీలో ఉంది. ఈ రోజు అన్ని ఒక లుక్ వేసుకుందాం రండి. ఈ పక్క వచ్చేది ఇది శివుడు రూపంలో ఉన్నాడు వినాయకుడు, శివుడి రూపంలో ఉన్నాడు అనమాట. సో మీరు ఈ పక్క చూసుకున్నట్లయితే అన్ని విగ్రహాలే, ఎటు చూసిన విగ్రహాలే, వెరైటీ వెరైటీ కలర్లో ఉంటాయి, వెరైటీ వెరైటీ సైజులలో ఉంటాయి. మీరు చూసాడా, ఇక్కడ పైన శివుడు, కింద వచ్చేసి వినాయకుడు. ఒక్కటి రెండు అని చెప్పలేము, కుప్పలు తిప్పలు ఉన్నాయి ఈడ. ఒకదానిని మించి ఒకటి ఉన్నాయి సైజులు. అంతా ఆల్రెడీ చేసి పెట్టినారు. లాస్ట్లో ఒకేసారి పాపం వీళ్ళకి ఆర్డర్ వస్తే అన్నీ ఒకేసారి చేయలేరు కాబట్టి ఇక్కడైతే కొన్ని చేసి పెట్టేసినారు. మనకు నచ్చింది తీసుకోవచ్చు. చూసినారా, ఎటు చూసినా కూడా వినాయకుడే వినాయకుడు. ఓరే చాలా పెద్దది, చాలా పెద్దది. మీకు కూడా ఎవరికైనా ఏదైనా బొమ్మ కావాలనుకుంటే ఇక్కడ ఒకసారి ట్రై చేయండి. చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇది చూసినారా ఎంత ఉందో, ఓ అమ్మ, ఇక్కడ నుంచి అటు వరకు ఉంది. ఆ పక్క కొన్ని సౌండ్లు వస్తా ఉన్నాయి. సో ఒక పెద్ద విగ్రహాన్ని తీసి వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ చేస్తా ఉన్నారు. ఆ ప్రాసెస్ కూడా ఒకసారి మనము పోయి చూద్దాము. ఓ అబ్బా, హెవీ సైజ్ ఉంది. ఒక్కొక్కటి అంటే చిన్నవి కూడా ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి, చాలా కలర్ఫుల్ గా కూడా ఉన్నాయి. బాబా, మీకు ఏదైనా ఆర్డర్ ఇచ్చి చేపించుకోవాలంటే ఇబ్బంది అనుకుంటే, టైం లేదనుకుంటే ఇక్కడ వచ్చి మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. నాయన. ఇక్కడ పెయింటింగ్ వర్క్ నడుస్తుంది అనుకుంటాను. ఇంకా దానికి సంబంధించిన ఈ రంగులు చూసారా, వినాయకుడు ఎంత చమ్మగా కూర్చోన్నారు ఇక్కడ. బాబా ఎక్సలెంట్గా ఉన్నాయి బొమ్మలు ఇక్కడ. పాపం ఒక బొమ్మని ఎత్తుకొని ట్రాన్స్పోర్టేషన్ చేసుకొని పోవాలంటే ఎంత కష్టమో ఇక్కడ చూడండి, ఎంత కష్టపడతారు.
ఇక్కడ ఇంకా పక్కన ఇంకొకటి ఉంది గోడౌన్. ఒక గోడౌన్ సరిపోలేదు, దీంట్లోనే ఇన్ని ఉన్నాయంటే ఆ పక్క ఇంకా చాలా ఉన్నాయి. అది కూడా ఒక రౌండ్ వేసుకుందాము. అక్కడే పెద్దగా ఉన్నాయి అనుకుంటే ఇక్కడ ఇంకా పెద్ద పెద్దగా ఉన్నాయి, బాహుబలి సైజులో ఉన్నాయి, ఒక రేంజ్లో ఉన్నాయి, ఆ హైట్ ఉన్నాయి. ఓరి నాయన, ఒకసారి లోపల ఆయన ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడి వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, హలో బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చినారు మీరు?
హాయ్. మైసూర్.
మైసూరు నుంచి ఇక్కడ ఈ విగ్రహం కోసమే వచ్చినారా?
ఆ!
అంటే మీరు ఇంతకుముందే ఆర్డర్ ఇచ్చినారా?
లేదు, మేము లాస్ట్ టైం ఇక్కడి నుంచి తెచ్చుకోబోయింటిమి. మాకు రేటు తక్కువ పడిండే. మళ్ళీ మాకు చాలా హెల్ప్ చేసిండ్రి. ఇష్టమాయ. ఈ డబ్బా మేము ఫోన్ చేసి బుక్ చేస్తుంది.
ఓకే, ఫోన్ చేసి మీరు బుక్ చేసేసుకున్నారు.
అవి చేస్తుంది. అడ్వాన్స్ మాకేం చాలా ఇప్పించుకోవాలి వాళ్ళు, మాకు తెలిసిండే వాళ్ళు పాపం.
ఓకే,
ఇప్పుడు వస్తుంది, మాకు బిర్ని ఎత్తిస్తున్నారు.
ఇప్పుడు మైసూరు నుంచి ఈ పక్క కంటే మధ్యలో చాలా ఉంటాయి కదా బ్రదర్,
ఉంటాయి, బట్ అక్కడ రేట్లు ఇక్కడ రేట్లు చాలా ఇది చాలా పడుతుంది.
డిఫరెన్స్ ఉంటుంది.
ఇప్పుడు మా మైసూర్లో ఈ గణపతి ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇది ఇక్కడ 90,000 అంటే ఆడ 1,60,000 సంథింగ్ పడుతుంది.
అయ్యా బా, అంత డిఫరెన్స్ ఉంటుందా?
60-50 డిఫరెన్స్ పడుతుంది. అందుకే 10,000 పోతే పాయా, ఈడ తీసుకుందాము అంటే అందుకే
పోతే పోతే ట్రాన్స్పోర్టేషన్. కానీ మీకు ఇబ్బంది ఏమనిపించదా ఇంత దూరం రావాలి?
అనిపిస్తుంది. బట్ ఇష్టంగా చేస్తాం కదా.
ఇష్టమైంది. Okay brother, thank you so much. And అడ్వాన్స్గా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు.
Thanks.
మామూలుగా మేము ఈ రూట్లో చాలాసార్లు వస్తూ అంటాం, పోతూ అంటాము. అప్పుడు తక్కువ ఉన్నాను. ఇప్పుడు ఫంక్షన్ మెయిన్గా ఇది ఫెస్టివల్ దగ్గర పడిందిగా కాబోలు ఒకటిగా రెండుగా కుప్పలు తిప్పలుగా ఉన్నాయి. ఇందాక మీరు చూసుకున్నారు, ఇందాక ఆయన కర్ణాటక ఆయన కూడా మాట్లాడినాడు. అటు నుంచి వచ్చి వీడికి వేసుకొని పోతున్నాడు. అటు నుంచి వచ్చి విగ్రహాలు చూస్తున్నారు కదా మీరు, ఒకటిగా వందల వందలు ఉన్నాయి ఇక్కడ. మీకు ఏ సైజు కావాలన్నా ఏ హైట్లో కావాలన్నా కూడా దొరికిపోతాయి, అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో ఇంకా చూద్దాం, మనం ఎవరితో అయినా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. Hello brother, ఎక్కడి నుంచి వచ్చినారు బ్రదర్?
hello, చంగూరు దగ్గర నుంచి పాతూరు.
చంకూరు దగ్గర పాతూరు.
పాతూరు
సో ఇప్పుడు మీరు ఇక్కడికే అంటే ఎవ్రీ ఇయర్ ఇక్కడికే వస్తారా ఎట్లా?
ఇయర్ ఇయర్ ఇక్కడే వస్తాం.
ఇక్కడే వస్తారా? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు ఇక్కడ?
5 ఇయర్స్ నుంచి.
5 ఇయర్స్ నుంచి వస్తున్నారు. ఇప్పుడు మధ్యలో చాలా ఉన్నాయి కదా ఇట్లా రెడీ చేసేటివి, అవన్నీ వదిలిపెట్టి మీరు ఇక్కడికే ఎందుకు వస్తున్నారు? ఏం స్పెషాలిటీ ఇక్కడ?
అంటే క్వాలిటీ, ఫినిషింగు, అంటే సైడు బొమ్మలు కానీ
బాగుంటుందా?
బాగుంటాయి.
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటారా, లేకపోతే ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి అవే తీసుకొని పోతారా మీరు?
ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఉండే డిజైన్లు బాగుంటాయి కాబట్టి ఇక్కడ నుంచి
అవే తీసుకొని పోతారు. రేట్లు ఏ విధంగా ఉంటాయి మీకు?
రేట్ రీజనబుల్ గానే.
రీజనబుల్గానే. సో మన సబ్స్క్రైబర్స్కి ఏం చెప్తారు బ్రదర్?
మదనపల్లి చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఇక్కడికి వచ్చి తీసుకోండి, అందరూ ఇక్కడికి రావాలి. శ్రీనివాసులు అన్న మనకి మంచి రేటు రీజనబుల్ గానే ఇస్తాడు, వచ్చి కొనుక్కోండి. డిజైన్స్ అయితే బాగున్నాయి.
హలో బ్రదర్, ఏం పేరు బ్రదర్ మీది?
హలో శ్రీనివాస్.
శ్రీనివాస్ బ్రదర్. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది బ్రదర్?
మేము పుట్టినప్పటి ఇంకా ఉంది మా డాడీ.
అంటే ఆల్మోస్ట్ ఒక 25-30 ఇయర్స్ నుంచి ఉందా? 25. మీరు ఇదే బిజినెస్లో ఉన్నారా?
డాడీ వాళ్ళది మేము కంటిన్యూ చేస్తాం.
మీరు కంటిన్యూ చేస్తారా? అసలు ఇప్పుడు చాలా విగ్రహాలు ఉన్నాయి కదా బ్రదర్ ఇక్కడ, అంటే మీకు ఆల్రెడీ బుక్ చేసుకుంటారా లేకపోతే మీరు ఆల్రెడీ చేసి పెట్టేనా?
ఆల్రెడీ బుక్ మేము చేసి పెడతాము. కొంతమంది బుక్ చేసుకుంటారు, కొంతమంది ముందుగానే ఆర్డర్లు ఇస్తే వాళ్ళకి నచ్చినట్టు కూడా చేపిస్తాం.
అవునా? ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి వస్తారు బ్రదర్ ఇక్కడికి?
బెంగళూరు, మైసూర్, తమిళనాడు, చెన్నై, ఆల్ సరౌండింగ్స్ అంతా మన చిత్తూరు డిస్టిక్ అంతా
ఆల్మోస్ట్ ఒక 100 నుంచి 200 వరకు విగ్రహాలు ఆల్రెడీ రెడీ చేసి పెట్టినారు. మీ ఫెస్టివల్ టైంకి అన్ని సేల్ అయిపోతాయా?
ఆల్మోస్ట్ అన్నీ అయిపోతాయి.
అన్ని అయిపోతాయి. ఇప్పుడు ఏం లేదు బ్రదర్, మట్టి వినాయకుడినే వాడాలి, పర్యావరణాన్ని కాపాడాలి అని చెప్పేసి చెప్తా ఉంటారు కదా, దాని గురించి మీరు ఏం చెప్తారు బ్రదర్?
పర్యావరణం గురించి అడిగితే మొత్తం టోటల్గా స్టాప్ చేస్తే ఓకే, అది టోటల్గా స్టాప్ చేస్తామంటున్నారు, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు.
అంటే పెద్ద పెద్ద విగ్రహాలు మట్టితో చేసే పాసిబిలిటీస్ ఉంటాయా?
ఇవన్నా అది ఉండదు, ఎందుకంటే డ్యామేజ్ అయిపోతాయి.
ఉండదు.
ఇప్పుడు అంతా పబ్లిక్ ఎలా ఉన్నారంటే కొంచెం హెవీగా పెట్టే వాళ్ళు ఉన్నారు, కొంచెం తక్కువగా పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. సో కొంత అంత సైజ్ అయితే, అంత హైట్ అయితే నిలబడవు.
చిన్న చిన్న విగ్రహాలు అయితే మట్టితో.
చిన్న చిన్నవి అయితే ఓకే ఉంటాయి, కానీ బట్ మనం మట్టి చేసేకి అంతే. పిల్లలంతా ఇప్పుడు ప్రజలు ఎలా అయినారంటే మాకు వాడు 10 ఫీట్ అంటే వాడు 10 ఫీట్ పక్కన స్ట్రీట్ పెట్టాలంటే ఇంకో స్ట్రీట్ 15 ఫీట్ పెట్టాలని ట్రై చేస్తున్నారు. సో దానివల్ల ఇక ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళకి నచ్చినట్టు చేసేయాలని ఇంక మనం కూడా దీంట్లో మూవ్ అవుతున్నాం కాబట్టి మన పెద్దల ఇంకా వస్తున్నది కాబట్టి దాన్ని కంటిన్యూ చేయాలి. సో దానికోసం మనం వాళ్ళకి కస్టమర్కి నచ్చినట్టుగా మనము అయితేనే మనం కూడా కొంచెం ముందుకు వెళ్ళగలుగుతాం.
ఇప్పుడు ఆర్డర్ ఇస్తే మీరు ఒక విత్ ఇన్ ఎన్ని రోజుల్లో మీరు డెలివరీ చేయగలుగుతారు? ఒకవేళ పెద్ద విగ్రహం ఏదైనా ఎవరైనా ఆర్డర్ ఇచ్చారనుకోండి, అది with in 1 month
Within 1 month, 1 month 15 days అంటారు, కానీ కొంచెం హడావిడిగా చేయడం కంటే కొంచెం క్లారిటీగా చేస్తున్నారు. 1 మంత్
మన దగ్గర ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు ఉండొచ్చు?
1 ఫీట్ ఇంకా 20 ఫీట్ వరకు, 20, 22 వరకు
1 ఫీట్ నుంచి 22 ఫీట్స్ వరకు కూడా మీరు రెడీ చేసి ఇచ్చేస్తారు.
ఇవ్వగలుగుతాం.
ఓకే బ్రదర్, ఇంకా మన ఆడియన్స్కి ఏం చెప్తారు బ్రదర్? మన పబ్లిక్ విజిట్ చేయండి.
ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఇంకా 20% 10% ఉంది. వచ్చి కొంచెం ఫాస్ట్గా తీసుకెళ్తే మన లోకల్ వాళ్ళకి మనమే మన దగ్గర ఇంకా బయట పోనీకుండా మనమే ఇస్తే అవైలబుల్ చేస్తే బాగుంటుందని.
ఈ చుట్టుపక్కల దీనికంటే పెద్దది ఇంకా ఏం లేదు అనుకుంటాను నేను, అంటే మ్యానుఫ్యాక్చరింగ్.
ఏం లేదు కదా, ఇదే పెద్ద కాబట్టి.
అది తరతరాల ఇంకా వస్తుంది కాబట్టి ఇప్పుడు మనం కొంచెం మోస్ట్ సీనియర్లో ఉన్నాం.
సో అది భయ, ఇప్పుడు ఇక్కడ ఈయన మాట్లాడినారు కదా, మీరు విన్నారు కదా, ఇక్కడ చాలా హెవీగా అయితే మనకు విగ్రహాలు అయితే ఉన్నాయి. ఏ సైజ్ 1 ఫీట్ నుంచి స్టార్టింగ్ కూడా ఉంది. చాలా విగ్రహాలు ఉన్నాయి. ఆల్రెడీ మీరు చూసింటారు స్టార్టింగ్ లోనే. మదనపల్లిలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ ఈ సరౌండింగ్స్ లో ఒక 50-100 కిలోమీటర్స్ దూరంలో ఉన్నా కూడా మీరు ఇది ప్రిఫర్ చేసుకోండి. వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఏది కావాలంటే కూడా అది వాళ్ళు మీకు చేసి ఇస్తామని చెప్తున్నారు. సో ఒకసారి అయితే విజిట్ చేసుకోండి. ఎగ్జాక్ట్ గా మనకు సిటిఎం రోడ్డు బైపాస్ దాటిన వెంటనే లెఫ్ట్ సైడ్ వస్తుంది అనమాట. సో అది భయ, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఇంకో
ఇంకా వాళ్ళకి కావాలంటే ఇంకా ఇది మా బ్రాంచ్లో పుంగనూరు ఉంది, పలమనేరు ఉన్నది.
ఓకే, బ్రాంచెస్ కూడా ఉన్నాయా మీకు?
పుంగనూరులో బింగాన్పల్లి దగ్గర ఉంది, పలమనేరులో పార్క్ ఎదురుగా ఉంది.
పార్క్ ఎదురుగా. సో వీళ్ళు బ్రాంచెస్ కూడా ఉన్నాయంట. ఆ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే పుంగనూరుకి దగ్గర కానీ ఆ పక్కన ఎవరైనా అటు తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు. అది వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. మనకు ఇంత ఊరికి దగ్గరలో ఇంత హెవీ కెపాసిటీలో దొరకడం అనేది ఇంపాసిబుల్. ఇది ఒకటే అనుకుంటాను నేను.
అంతా హైదరాబాద్ పెయింటింగ్, హైదరాబాద్ సోలాపూర్ పెయింటింగే ఉంటుంది.
ఒకసారి అయితే విజిట్ చేయండి.
మోడల్స్ కూడా హైదరాబాద్ సోలాపూర్ మోడల్స్.
సో అది భయ, ఇప్పుడు వీడియో అయితే ఎక్కడితో ఎండ్ చేస్తాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందరకు వస్తా. అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.